Global star Ram Charan full ఫామ్లో దూసుకుపోతూ వరుస చిత్రాల్లో నటిస్తున్నారు. ఇటీవల శంకర్ డైరెక్షన్లో ఆయన నటించిన గేమ్ చేంజర్ మూవీ రిలీజ్ అయ్యి ప్రేక్షకులను ఆశించిన స్థాయిలో అలరించలేకపోయింది. అయితే ప్రస్తుతం చరణ్ ఉపెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. RC16 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో ఈ మూవీ రూపొందుతున్నట్టు ఫిల్మ్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ఆస్కర్ విజేత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. దీంతో ఈ సినిమాపై ఫిల్మ్ ఇండస్ట్రీలో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలో ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ అప్డేట్ ఫిల్మ్ సర్కిల్స్ లో చక్కర్లు కొడుతుంది. ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి అతిథి పాత్ర పోషిస్తున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. గతంలో మగధీర సినిమాలో ఓ సాంగ్ లో చిరు అలా వచ్చి ఇలా వెళ్లిపోయారు. ఇక శివ కొరటాల దర్శకత్వంలో వచ్చిన ఆచార్య సినిమాలో కలిసి నటించిన ఆ మూవీ ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను అలరించలేకపోయింది. దీంతో ఈసారి హిట్ పక్కా అనుకుంటున్న ఈ సినిమాలో చిరు కూడా గెస్ట్ రోల్లో కనిపిస్తే అభిమానులకు ఇక పూనకాలే అంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. మూవీ యూనిట్లో ఎవరైనా స్పందించి ఈ విషయం గురించి చెబుతారేమో అని వేచి చూడక తప్పదు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర మూవీ చిత్రంతో బిజీగా ఉన్నారు.